హాయ్, హలో, నమస్తే, welcome to my channel. This is Lalitha from LalithaTalks. ఈరోజు ఈ వీడియోలో అయితే ఒక ముఖ్యమైన ఒక ప్లేస్ గురించి మీకు చెప్పబోతున్నాను. ఆల్రెడీ కొంతమందికి తెలుసు ఈ ప్లేస్ గురించి, చాలామందికి తెలియదు. సో చాలామంది తెలియడం కోసం నేనేసి ఈ వీడియో అయితే కనుక దింపుతున్నాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే చాలా మీకు అయితే కనుక వింటుంటే ఇంకా వినాలనిపిస్తుంటుంది. సో మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. తిరుపతి. సో తిరుపతి గురించి ఎవరికైనా తెలియకుండా ఉంటుందా ఏంటి? ఏదో స్పెషల్ టాపిక్ అని చెప్పి తిరుపతి గురించి చెప్తుంది అనుకుంటున్నారా? నేను స్పెషల్ టాపికే చూజ్ చేసుకున్నా, కానీ తిరుపతిలోనే ఒక పవిత్రమైన ఎంతో మహిమ గల ఒక ప్లేస్ గురించి అయితే నేను ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాను. అది ఏంటంటే, తిరుపతికి వెళ్ళినప్పుడు ఎవరైనా సరే తిరుమలకి వెళ్తాము, ఆ వెంకటేశ్వర స్వామిని ఏడుకొండల వాడిని ఏడుకొండలు ఎక్కి మరీ దర్శనం చేసుకొని ఆ క్యూలో నిలబడి గంటలు గంటలు మనం వెయిట్ చేసి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని మనమైతే వస్తుంటాము. కానీ ఇంత పవిత్రమైన తిరుమల తిరుపతిలో ఒక ఇంపార్టెంట్ ప్లేస్ ఉందండి. అది ఏంటంటే కనుక gangamma jatara జరుగుతుంది. gangamma jatara అనేది తిరుపతి అంటే కొండ మీద తిరుమల అంటారు, కొండ కింద అంటే తిరుపతి అంటాం కదా. తిరుపతిలో gangamma jatara జరుగుతుంది ప్రతి సంవత్సరము ఆ వేసవి కాలంలో, అంటే మే నెలలో, మే నెల రెండవ వారంలో అయితే కనుక ఈ జాతర జరుగుతుంది. ఎంత గొప్పగా జరుగుతుందంటే నాకు చెప్పడానికి కూడా రాదు, అంగరంగ వైభవంగా జరుగుతుంది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ ఈ గంగమ్మ జాతరను అయితే కనుక ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఆ అమ్మవారే, ఆ గంగమ్మనే మన తిరుపతిని కాపాడుతుంది అని ఆమెకి కృతజ్ఞత చెప్పుకోవడానికి అనేసి ఈ జాతరను అనేది జరుపుకుంటారనేది నాకు అనిపిస్తుంది. సో ఈ జాతర గురించి నేను ఆల్రెడీ ముందే వీడియో తీద్దాం అనుకుంటున్నాను, కానీ ఈ రోజు నేను ఎందుకు తీయాల్సి వచ్చిందంటే, పుష్ప 2 సినిమా చూసే ఉంటారు కదా, ఏంటిది పుష్ప 2 అని అంటున్నారా? పుష్ప 2కి ఈ గంగమ్మ జాతరకి ఒక సంబంధం ఉంది అండి. పుష్ప 2లో అల్లు అర్జున్ వచ్చేసి శారీ కట్టుకొని అమ్మవారిలాగా ముస్తాబయ్యి ఒక సాంగ్ ఉంది కదా, చూసేకి అగ్గిరవ్వలాగా ఈ పాట ఉంది కదా. సో ఆ పాట పారిపోకండి, నేను పాడను, జస్ట్ మీకు ఒక క్లూ ఇచ్చాను. సో ఈ పాటలో అతను గంగమ్మ వేషం అంటే అమ్మవారి రూపంలో వేషం వేసుకొని అక్కడ అబ్బాయిలు అమ్మాయిలుగా వేషం వేసుకుంటారు, అమ్మాయిలు అబ్బాయిలుగా వేషం వేసుకొని ఆ జాతరను అనేది ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఆ జాతరనే ఈ గంగమ్మ జాతర అండి. ఎందుకంటే ఇప్పుడు ఈ పుష్ప 2లో డైరెక్టర్ సుకుమార్ గారు అయితే కనుక నాకైతే ఆ గంగమ్మ జాతరనే నాకు చూపించాడండి. నేను చిన్నప్పటి నుంచి నేను తిరుపతికి వెళ్తున్నాను. ఆ తిరుపతి అంటే నాకు చాలా ఇష్టము. ఆ గంగమ్మ జాతర అయితే కనుక నేను చిన్నప్పటి నుంచి చూశాను. చిన్నప్పుడు ఆ గంగమ్మ జాతరలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను అనమాట. సో అది చెప్పుకోవడానికి నాకైతే చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఆ భాగ్యం నాకు కలిగినందుకు ఆ అమ్మవారు, ఆ గంగమ్మనే నాకు ఆ ఆపర్చునిటీ ఇచ్చిందనేసి నేను చెప్తున్నాను, చాలా గర్వంగా చెప్తున్నాను.
అసలు ఈ జాతర ఎందుకు చేస్తారు, ఈ జాతరకు ఉన్న మహిమలు ఏంటివి, ఈ జాతరను జరుపుకోవడానికి ప్రధాన కారణం ఏంటిది, ఈ జాతర ఎన్ని రోజులు జరుపుకుంటారు, ఇవన్నీ నేను ఈరోజు మీకు చెప్తానండి. ఈ జాతర ప్రతి సంవత్సరము వేసవి కాలంలో మే 2వ వారంలో మొత్తం తిరుపతి మొత్తం ఒక సాటింపేస్తారు. ఆ జాతర జరుపుకోవాలని ఆ నిర్ణయం తీసుకున్నారు. మీరందరూ ఎవ్వరే కానీ తిరుపతిని విడిచిపెట్టి వెళ్ళకండి జాతర అయిపోయేంత వరకు అని ఒక సాటింపు అయితే వేస్తారు. ఈ సాటింపు వేసిన తర్వాత ఎవరే కానీ తిరుపతి ఆ పొలిమేరలో దాటకుండా ఉండాలన్నమాట. దాటితే గనక కొంచెం ఏదో ఒకటి జరుగుతుంది అనే ఒక నమ్మకం అయితే ఉందన్నమాట అక్కడ. ఎందుకంటే ఈ విషయం గురించి నాకైతే కనుక చాలా బాగా తెలుసు. నేను చిన్నప్పటి నుంచి దీని గురించి వింటున్నాను, నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ప్రత్యక్షంగా నేను జాతరను చూసినా కాబట్టి నాకు తెలుసు అనమాట. సో ఈ జాతర 11 రోజులు అయిపోయిన తర్వాత ముఖ్యంగా 9 రోజులు ఈ జాతరను ఘనంగా జరుపుకుంటారు. సో మొత్తానికి ఈ జాతర మొత్తం కంప్లీట్ అయ్యేలోపు 11 రోజులు పడుతుంది. ఈ 11 రోజులు కూడా ఎంతో నిష్టగా ఉంటారు. తిరుపతిలో అయితే కనుక రోజుకు ఒక్కొక్క వేషం వేస్తారు పిల్లలు, పెద్దవాళ్ళు. అలాగే బూతులు తిట్టుకుంటారు. ఆ బూతులు తిట్టుకుంటేనే గంగమ్మకి చాలా ఇష్టం అంట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషము. ఒళ్ళంతా పిల్లలకు ఇట్లా మసి పూసి బొట్లు పెట్టి, వైట్ కలర్లో ఇట్లా బొట్లు పెట్టి, సో మొత్తం ఈ వేపాకులు ఉంటాయి కదా, వేపాకులు అన్నిటినీ ఆ పిల్లలకి కట్టి ఆ గుడి దగ్గరికి తాతయ్య గుంట అనే ఒక ఏరియా పేరు ఉంటుందన్నమాట. ఆ తాతయ్య గుంటలో ఈ gangamma temple ఉంది. ఆ టెంపుల్కి ఈ పిల్లల్ని వేషం వేసుకొని మరి అక్కడికి తీసుకెళ్తారు. ఇంకొక రోజు వచ్చేసి పచ్చి బూతులు తిట్టుకోవాలన్నమాట. వీధిలో రోడ్డు మీద ఎవరు కనిపించినా కూడా వాళ్ళను బూతులతోనే తిట్టి మరి ఆ గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి మొక్కులు తీర్చుకోవాల్సి ఉంటుంది. సో ఇలా ప్రతిరోజు 9 రోజుల వరకు చాలా ఘనంగా జరుపుకుంటారు. సో అమ్మవారిని తయారు చేయడానికి అయితే ఒక చోటు నుంచి మట్టిని తీసుకొని వస్తారు. ఆ మట్టితో గంగమ్మను తయారు చేసి ఆ రూపురేఖలు పెట్టేసి కళ్ళు, చేతులు, మొహము, సో ఇవన్నీ చేసి ఆ అమ్మవారి ఆ మట్టితో తయారు చేసి గుడి ముందు పెడతారు. సో ఇది 9 రోజులు పెడతారు. తర్వాత ఆ మట్టి కోసం gangamma jatara అయిపోయిన తర్వాత ఆ మట్టి కోసము ఎంతో మంది అక్కడైతే కనుక నీకు నాకా అని కొట్లాడుకొని మరి ఒక చిన్న గవ్వ మట్టి దొరికినా కూడా చాలా మేము అదృష్టవంతులమని భావించి మరి ఆ మట్టి కోసం అయితే కనుక ప్రజలందరూ తండోపతండాలుగా వస్తారనమాట. సో ఇది కూడా నేను చూడడం అయితే నాకు నిజంగా చాలా గర్వకారణంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. నాకు చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాకు అమ్మవారు అంటే కనుక అంత ఇష్టము. అమ్మవారి గురించి చెప్పుకుంటూ పోతే కనుక ఇంకా ఇలాగే చెప్పుకుంటూ పోతే, ఎందుకంటే అమ్మవారే ప్రతి ఒక్కరిని నడిపిస్తుంది అనేసి నా నమ్మకం అనమాట. అలాగే ఈ తాతయ్య గుంటకు ఈ గంగమ్మకు ఉన్న ఆ హిస్టరీ ఏంటిదో కూడా నేను కొంచెం తెలుసుకున్నాను. అది నాకు తెలిసిన ప్రకారం అయితే నేను చెప్తాను. ఇందులో కొంచెం అటు ఇటు ఏమైనా తప్పులు ఉంటే మాత్రం కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, నన్ను క్షమించండి. పూర్వకాలంలో అంటే ఒక 700-800 సంవత్సరముల కిందట మన ఆంధ్రప్రదేశ్ని పాలుగాళ్ళు అని పాలిస్తున్నారనేసి మనకు హిస్టరీలో మనం చదివే ఉంటాము. ఒక పాలెగానికైతే గనక ఆడపిల్లల పిచ్చి చాలా ఉంది. ముఖ్యంగా కన్యత్వం ఉన్న పిల్లలు అంటే పెళ్లి కాని పిల్లలు అంటే చాలా ఇష్టం ఆయనకి. సో వాళ్ళను ఎత్తుకెళ్ళి మరి బలవంతంగా వాళ్ళనైతే గనక వికృత చేష్టలు చేయడం, బలవంతంగా వాళ్ళను ఏ విధంగా అంటే ఆ విధంగా చేయడము, అలా చేసి మరి వాళ్ళను వదిలేస్తున్నాడు అనమాట. సో ఆ విధంగా చాలా మందిని హింసించి వాళ్ళను బలాత్కారం చేసి హింసలు పెట్టాడనమాట. ముఖ్యంగా పెళ్లి కాని ఆడపిల్లను. ఒకవేళ పెళ్లి అయ్యిందనుకోండి, వాళ్ళను నాకు తెలియకుండా మీరు పెళ్లి చేస్తారా అని వాళ్ళను చంపేసే, హత్య చేసే అంత క్రూరత్వం ఉండింది ఆ పాలెగానికి. సో అలా కొన్ని రోజులు జరుగుతూ పోతూ ఉంటే తర్వాత ఈ గంగమ్మ అని అక్క చెల్లెళ్ళు వీళ్ళైతే గనక 7 మందో 8 మందో అని, ఈ 7 మంది అక్క చెల్లెల్లో గంగమ్మ అని ఒక అమ్మవారు మన అంశతో, అమ్మవారి అంశతో గంగమ్మ అని జన్మించిందనమాట. ఆ జన్మించిన గంగమ్మ అమ్మవారి స్వరూపము, అమ్మవారి అంశగా భావించి అందరూ ఆమెను చాలా ఒక మహిమగల దేవతగా ఆమెనైతే కనుక భావించి ఆమెకి అంత రెస్పెక్ట్ ఇచ్చి ఆమెను పూజించేవాళ్ళు. అలాంటి ఆ గంగమ్మ మీద ఈ పాలెగాని కన్నుబడింది. సో ఆమె అలా తిరుపతిలో నడుచుకుంటూ వెళ్తుంటే ఆ పాలెగాడు ఈమెను చూసి బలాత్కారం చేయబోయాడు. నన్నే బలాత్కారం నువ్వు చేయబోతున్నావా అని ఈమెకు చాలా కోపం వచ్చి మిగతా ఆడవాళ్ళ పరిస్థితి ఏంటిదని ఆమె ఆలోచించి అతన్ని ఎలాగైనా సరే చంపేయాలి, ఇతన్ని భూమి మీద లేకుండా చెయ్యాలి అనేసి ఆమెకు అంత కోపం వచ్చింది. ఆడవాళ్ళందరినీ కాపాడాలి, నేనే కాపాడాల్సింది అనేసి ఆమె ఒక కంకణం పూనుకుని ఆమె ఆయన చంపాలని చూసింది. సో ఈ విషయము తెలుసుకున్న పాలెగాడు పరారీలో వెళ్ళిపోయినాడు. ఎక్కడికో అండర్ గ్రౌండ్ అంటాం కదా, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయినాడు. అలా దాక్కున్నాడు. గంగమ్మ వచ్చేసి ఈ పాలెగాన్ని వెతకడానికి అనేసి ఊరు మొత్తం తిరిగింది. ఆయన ఎక్కడా కనిపించలేదు. అప్పుడు తనకి ఒక థాట్ వచ్చింది. 8 రోజులు అంటే 7 రోజులు తను ఊరంతా ఒక్కొక్క వేషంతో తిరిగింది. ఆ ఒక్క వేషంలోనే ఈ జాతరకు ఆ 8 రోజులకు ఉన్న సంబంధం అనేది ఇదే అన్నమాట. ఆ 8 రోజులలో ఈ 7వ రోజు అంటే పచ్చి బూతులు తిట్టుకుంటూ మగవాళ్ళ వాయిస్తో ఆమె పచ్చి బూతులు తిట్టుకుంటూ ఇట్లా రోడ్డు మీద తిరుగుతూ ఉండింది. అప్పుడు ఆ పాలెగాడు ఆ వాయిస్ విని ఎవరో అబ్బాయి అంటే ఎవరో మగవాళ్ళు మాట్లాడుతున్నారు, ఎవరో మగవాళ్ళు అరుస్తున్నారు అని చెప్పి బయటికి వచ్చాడు. ఆ బయటికి వస్తానే సో వచ్చింది గంగమ్మ అని తెలుసుకొని ఆయన పరిగెత్తడానికి చూశారు. అప్పటికే గంగమ్మకు కోపం వచ్చి అతను సంహరించింది. అతనైతే చనిపోవడం జరిగింది. సో అందుకనే ఆ 7వ రోజును చాలా ఘనంగా జరుపుకుంటారు. చాలా మహిమగల జాతర అని మనం చెప్పుకోవచ్చు. సో ఈ హిస్టరీ అయితే ఇదన్నమాట. సో మొత్తానికైతే గనక ఈ గంగమ్మ ఆ తాతయ్య గుంటలో ఉన్న గంగమ్మ టెంపుల్ని అయితే మీరు ఎవరైనా సరే కంపల్సరీగా ఒకవేళ తిరుపతికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అన్నమాట ఇది. సో అంత బాగుంటుంది, అంత మహిమగల దేవత అక్కడ. ఆ అమ్మవారి స్వరూపం కూడా అక్కడ విగ్రహమూర్తిని కూడా చూస్తుంటే మనకైతే కనుక ఎంతో మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఆ అమ్మవారు మన మీద ఉంది, మనల్ని కాపాడుతుంది అన్న ఫీలింగ్ మనకు వస్తుంది. ఇప్పుడు మన అమ్మ నాన్నలు మనల్ని ఎలా కాపాడుతారో ఆ అమ్మవారిని, ఆ గంగమ్మని అక్కడికి వెళ్ళి చూస్తే గనక ఆ అమ్మవారికి మనము మనస్ఫూర్తిగా ఒక నమస్కారం పెట్టి దర్శనం చేసుకున్నా కూడా మనకి అంత పాజిటివ్నెస్ వస్తుందన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే చాలా మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకొకసారి తిరుపతికి ఎప్పుడైనా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ తాతయ్య గుంటలో అమ్మవారిని గంగమ్మనైతే గనక దర్శించుకోమని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ గంగమ్మ టెంపుల్ వచ్చేసి నియర్ బై బస్ స్టాండ్కు ఒక 2 కిలోమీటర్స్ 2.5 కిలోమీటర్స్ ఉంటుంది, చాలా దగ్గరలోనే ఉంటుంది. మీరు తిరుపతిలో దిగిన తర్వాత మీకు అర్థం కాకుండా మీరు మ్యాప్ పెట్టుకొని అయినా వెళ్ళొచ్చు, లేదంటే అక్కడ ఆటో, ట్యాక్సీ ఎవరిని అడిగినా కూడా గంగమ్మ టెంపుల్ ఎక్కడ అంటే కనుక ప్రతి ఒక్కరు చెప్తారు. సో ఇక్కడ ఈ gangamma jatara ఎలా జరుగుతుందో, ఇప్పుడు తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఎలా జరుగుతాయో అదే విధంగా ఈ gangamma jatara జరుగుతుంది. ప్రతి ఏటా gangamma jatara జరిగేటప్పుడు ఆ స్వామి అంటే ఏడుకొండల స్వామి దగ్గర నుంచి ఈ అమ్మవారికి శారీ అనేది పంపిస్తారు. అది ఒక ఆనవాయితీగా కూడా మనకి తెలుస్తుంది. సో ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను.